ఫ్రెండ్స్, అమెరికా చేరుకున్న మోడీ ఇప్పుడు వీటో బిల్లు మీద సంతకం చేసి ఆయన యొక్క ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేయటం జరిగింది. మోడీ ఆ సమయంలో ఇచ్చిన మూడు నిమిషాల ప్రసంగం అనేది యుఎన్ఎస్సిలో అందరినీ కూడా మంత్రముగ్ధుల్ని చేసిందనే చెప్పాలి. నూట తొంభై మూడు దేశాలలో నూట ఎనభై దేశాలు వీటో పేపర్ మీద సంతకాలు చేశాయి. చైనా కూడా తన ఓటమిని అంగీకరిస్తూ భారత్ యొక్క వీటో మీద వారి ముద్రను వేసింది. చరిత్రలో తొలిసారిగా భారత్ యొక్క వీటో యొక్క భారత్కు వీటో పవర్ను అడ్డుకునే మార్గంలో ఎవరు కూడా నిలబడలేకపోయారు. ఇప్పుడు మన భారతదేశపు శతాబ్దాల చరిత్రలోని బంగారు పుటల్లో మన భారతదేశం పేరు కూడా సువర్ణ అక్షరాలతో చేర్చబడింది. ఎన్నో ఏళ్లుగా మన భారత్ ఎదురు చూస్తున్న ఆ రోజు రాని వచ్చింది. ఎందుకంటే మనం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఆసక్తి ఇప్పుడు మన సొంతమైంది. చాలా మంది నాయకులు వచ్చారు, వెళ్లారు. కానీ ఇప్పుడు మోదీ చేసినది మాత్రం ఏ నాయకులకు కూడా సాధ్యం కానిదనే చెప్పుకోవాలి. ఎందుకంటే భారత్ నేడు అటువంటి ఒక చరిత్రను సృష్టించిందనే చెప్పుకోవాలి. అయితే ఈ హక్కును యావత్ ప్రపంచం కూడా మన భారత్కు ఆనందంగా ఇచ్చింది. మన భారత్ మరోసారి ప్రపంచాన్ని నియంత్రించే సూపర్ పవర్గా ఉద్భవించి ప్రపంచం ముందు విజేతగా నిలిచింది. ఈ సమయంలో భారత్ ఎన్నో దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న ఆ సువర్ణ అవకాశాన్ని కూడా సాధించింది. ఎందుకంటే ఫ్రెండ్స్, మన భారతదేశపు యొక్క ప్రధానమంత్రి అమెరికా గడ్డపై చేరుకున్న వెంటనే మళ్ళీ కూడా మన భారత్ను ప్రపంచ గురువు పీఠాన్ని అధిగమించుకునేటట్లుగా చేశారు. ఇటువంటి కీలక సమయంలో ప్రపంచ గురువుగా మన భారత ప్రధాని నరేంద్ర మోదీ యుఎన్ఎస్సిలో అనేక దేశాలపై తన ముద్రను ప్రపంచ దేశాల మీద వేస్తున్నట్లుగా ఆయన ఇచ్చిన ప్రసంగం అనేది యుఎన్ఎస్సి మొత్తాన్ని కూడా మంత్రముగ్ధుల్ని చేయటంతో అందరూ కూడా మోదీకి నినాదాలు చేస్తూ మారు మోగిపోయేటట్లుగా ప్రశంసించారు. యుఎన్ఎస్సి యొక్క శాశ్వత సభ్యత్వం దొరికిన వెంటనే భారత్కు కొన్ని సెకండ్లలోనే భారత్ కొన్ని సెకండ్లలోనే ప్రపంచంలోని అనేక దేశాలకు గట్టి హెచ్చరికలు ఇచ్చింది. ఇక ఇందులో మొత్తం ముప్పై రెండు దేశాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు మన భారత్ తన రాడార్పై ఉంచుకుంది. అయితే ఫ్రెండ్స్, మన భారతదేశానికి ఈ వీటో పవర్ యొక్క శాశ్వత సభ్యత్వం అనేది అంత సులభంగా దొరకలేదు. దీనికోసం మన భారత్ చాలా ప్రణాళికలు కూడా వేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు వారు అనుకున్న విధంగానే మన భారత్కు ఇంత పెద్ద విజయాన్ని సాధించి చూపించారు. ఐక్యరాజ్య సమితిలో భారత్కు శాశ్వత సభ్యత్వం పొందాలి అంటే మొత్తం ఐక్యరాజ్య సమితితో కూడా పోరాడేందుకు రెండు దేశాలు సిద్ధమయ్యాయి. ఇక ఆ దేశం మరెవరో కాదు, అమెరికా మరియు భారత్కు అత్యంత సన్నిహిత మిత్రదేశమైన రష్యా. అవును ఫ్రెండ్స్, అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే అమెరికా మరియు రష్యాలు కూడా భారత్ యొక్క వీటో పవర్ కోసం మన దేశానికి మద్దతుగా నిలిచాయి. చైనాకు వ్యతిరేకంగా నిలిచి చైనాను కూడా వణికించాయి. దీంతో ఈ సమయంలో చైనా ఈ ఇరు దేశాల మీద కూడా చాలా కోపంగా ఉంది. ఐక్యరాజ్య సమితిలో తన అవమానాన్ని సహించలేకపోతుంది. దీంతో చైనా తన అవమానాన్ని భరించలేక ఐక్యరాజ్య సమితి నుంచి శాశ్వతంగా వైదొలిగేందుకు కూడా సిద్ధమైంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ సమయంలో మన భారతదేశం పాకిస్తాన్ యొక్క డెలిగేట్స్ అంటే వారి ప్రతినిధులను ఎంతగా కదిలించింది అంటే అసలు విషయం వింటే మీకు కూడా ఆనందంతో కాలు నేల మీద నిలవు, మీరు కూడా ఆనందంతో డ్యాన్స్ చేస్తారు. ఈరోజు మనం ఈ వీడియోలో భారత్ యొక్క ఆ శక్తి గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఏ విధంగా యుఎన్ఎస్సిలో మన భారత్ శాశ్వత సభ్యత్వం పొంది ప్రపంచమంతటా మన జెండాను ఎగురవేసిందో. ఐక్యరాజ్య సమితికి వెళ్లే ముందు మన భారత్ తన ఆత్మీయ మిత్రదేశం రష్యాను కలిసింది. అమెరికా భూమిపై కాలు మోపుతూ ఐక్యరాజ్య సమితిలో భారత్ అడుగు పెట్టగానే ఐక్యరాజ్య సమితి యొక్క సుప్రీం లీడర్ యాంటోనియో గుటెరెస్ భారత్కు స్వాగతం పలికారు. దీంతో భారత్ ఇప్పుడు వీటో శక్తి గల దేశంగా మారింది. దీనికోసం యావత్ ప్రపంచం కూడా ఎదురు చూస్తూ ఉంది. దాదాపుగా నూట ఎనభై దేశాలు చాలా ఆతృతతో భారత్ యొక్క విజయం కోసం ఎదురు చూశాయి. ఐక్యరాజ్య సమితిలో మన భారతదేశం యొక్క ప్రాతినిధ్యం కూడా ఇప్పుడు జరగబోతుంది. ఈ సమయంలో చైనా గురించి వస్తున్న వార్తలు విన్న తరువాత మీరు కూడా నిజంగా నమ్మలేరు. ఎందుకంటే చైనా భారతదేశానికి ఈ సభ్యత్వం రాకుండా ఎంత పెద్ద గుంటలు తవ్వింది అంటే అమెరికా, టర్కీ మరియు ఇరాన్ వంటి దేశాలను కెనడా మరియు యునైటెడ్ కింగ్డమ్లతో కలిసి చుట్టుముట్టిన తీరు అనేది అన్ని దేశాలు కూడా ఏ విధంగా ఊహించి ఉండకపోవచ్చు. అయితే అమెరికా గురించి యావత్ ప్రపంచం సందేహించినా కూడా మరోసారి భారత్తో వారి యొక్క స్నేహం ఎంత గాఢంగా ఉందో ప్రపంచానికి మరో మరోసారి చూపించింది. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక పెద్ద వార్త అనేది బయటకు వస్తుంది. అదే సమయంలో భారత్ యొక్క విజయానికి సంబంధించిన ఒక ఉత్సాహవంతమైన వార్త గురించి అమెరికా ఒక ప్రకటన విడుదల చేసిందని అతి ముఖ్యమైన వార్త కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. అయినా ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు బైడెన్ కూడా భారత్కు సంబంధించి ఒక పెద్ద విషయాన్ని చెప్పారు. ఆయన ఏమన్నారు అంటే, ప్రపంచమంతటా కూడా ఈరోజు భారత్ తన జెండాను ఎలా ఎగురవేసిందో, ఇంతకీ అసలు ఆయన చెప్పిన ఆ వార్త ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా భారత్ సాధించిన ఈ గొప్ప విజయాన్ని మీరు కూడా అభినందించడానికి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి జై భారత్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఐక్యరాజ్య సమితిలో పీఎం మోడీ ప్రసంగాన్ని విన్న తరువాత ఇప్పుడు యావత్ ప్రపంచం కూడా అల్లకల్లోలంగా మారిపోయింది. అదే సమయంలో ప్రపంచంలో కొన్ని దేశాల పరిస్థితి చాలా చెడుగా మారిందనే చెప్పాలి. ఎంత చెడుగా అంటే వారు ఇప్పుడు తమ ఇంట్లో కానీ బయట కానీ లేమని అనుకునే అంత విధంగా ఇప్పుడు వారు ఐక్యరాజ్య సమితిలో తమకిక ఏమీ మిగలదని భావిస్తున్నారు. మీ గౌరవాన్ని కాపాడుకోవాలి అంటే ఏమీ మాట్లాడకుండా ఈ యునైటెడ్ నేషన్స్ నుంచి వైదొలగటమే మంచిది అనే విధంగా. అయితే ఈ దేశాలలో అనేక ముస్లిం దేశాలు కూడా చేర్చబడ్డాయి. ఈ విషయం వింటే మీకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. అయితే ఇవి సాధారణ ముస్లిం దేశాలు కావు. ఆ ముస్లిం దేశాలలో చాలా వరకు గతంలో మన భారతదేశంతో మంచి సంబంధాలు ఉండేవి.
కానీ ఐక్యరాజ్య సమితిలో ఇప్పుడు భారత్ యొక్క రాకతో ఈ దేశాల పరిస్థితి మరింతగా దిగజారిపోయింది. దీంతో అక్కడ చైనా ఎంతగా ఓడిపోయినట్లుగా ఫీల్ అవుతుందో ఇప్పుడు భారత్తో తన సంబంధాల గురించి చైనా కూడా కొన్ని ప్రకటనలు ఇచ్చి మాట్లాడింది. అదేవిధంగా అమెరికాతో భారత్ యొక్క సంబంధాలపై చైనా విషయాన్ని కూడా కురిపించింది. ఇక అది విన్న తరువాత చిన్న పిల్లలకు సైతం చైనా యొక్క ప్రణాళికలను బాగా అర్థం చేసుకోగలరు. క్వాడ్ అనేది ఈ దేశాల సంస్థ అని చైనా ప్రతినిధులు బహిరంగంగా చెప్పడం జరిగింది. యావత్ ప్రపంచాన్ని పేల్చివేసేవారు, పాలించేవారు ఇలాంటి విధానాలతో పనిచేస్తారని చెప్పింది. కానీ ప్రధాని మోడీ ఐక్యరాజ్య సమితిలో చైనాకు చెంపదెబ్బలాంటి సమాధానాన్ని ఇచ్చారు. ఇక ఆ సమాధానం విన్న తరువాత చైనా యొక్క ఆలోచనలు కూడా మళ్ళీ నేల మీదకు స్పృహలోకి వచ్చాయి. ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో మోడీ తన ప్రసంగాన్ని పూర్తిగా ముగించిన తరువాత భారత్ ప్రధాని నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితిలో తన ప్రసంగంలో ఏమని స్పష్టంగా చెప్పారు అంటే, భారత్ యొక్క ప్రవేశం ఏ దేశానికి కూడా ప్రతీకారం కోసం కాదు, అలాగే ఏ దేశాన్ని అవమానించడానికి కూడా కాదు. నిజానికి భారత్ మొత్తం ప్రపంచాన్ని తన కుటుంబంగా భావిస్తుంది అని సమాధానం ఇచ్చారు. ఆ విధంగానే మేము ఆలోచిస్తాం, అదే మా సంస్కృతి కూడా. మొదటిగా మంచి చెడుల గురించి భారత్ ఎప్పుడూ ఆలోచిస్తుంది, అందరికీ సమాన స్థానం కూడా ఇస్తుంది. భారతదేశం యొక్క విధానం వసుదైవ కుటుంబకం, దానిని ప్రపంచం మొత్తం కూడా వర్తించేలాగా ఆలోచిస్తుంది. అయితే ఫ్రెండ్స్, మన ప్రధాని మోదీ ప్రసంగం విన్న తర్వాత ప్రపంచంలోని చాలా దేశాలు ఆనందంగా చప్పట్లు కొడితే కొన్ని దేశాల్లో మాత్రం కలవరం అనేది మొదలైంది. ఇక ఆ కొన్ని దేశాలేమిటో నేను మీకు చెబుతాను. ముందుగా పీఓకే విషయంలో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చే ముస్లిం దేశాలను భారత్ నేరుగా తన రాడార్ పైకి తీసుకుంది. మోదీ ఈ దేశాలను బెదిరిస్తూ పాకిస్తాన్ వంటి దేశం ఎప్పుడు తప్పు అని రుజువవుతుందో అయినా కూడా మీరు ఆ దేశానికే మద్దతిస్తే మీరు కూడా ఎక్కడో ఒక చోట తప్పుగా పరిగణించబడతారు. అలాగే భారతదేశం ఎల్లప్పుడూ అందరితో కలిసి నిలబడుతుందని కూడా ప్రధాని మోదీ అన్నారు. ప్రతి ఒక్కరి అభివృద్ధికి దోహదపడాలని, అందరి మంచి కోసం భారత్ ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో ముందడుగు వేసిందని చెప్పారు. దీనితో పాటు ఐక్యరాజ్య సమితి చీఫ్ సెక్రటరీ ఆంటోనియో గుటేరస్ కూడా భారత్ను ప్రశంసిస్తూ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్కు ఐక్యరాజ్య సమితిలో ఆనందంగా స్వాగతం అని చెప్పారు. కాబట్టి కొత్త సభ్యులను అభినందిస్తున్నట్లుగా చెప్పారు. అంటే ఐక్యరాజ్య సమితిలో భారత్కు ఆరో పీఠం కోసం ఇప్పుడు ఏర్పాట్లు అనేవి జరిగాయి. దీనికోసం భారత్ చాలా కాలంగా ఎదురు చూస్తుంది. అయితే చైనా మాత్రం వీటో పవర్ను భారత్కు దక్కకుండా ఎన్నో ఏళ్లుగా అడ్డుకుంటూ ఉంది. ఇక చైనా వీటోలను సరిహద్దులో ఉంచి చైనా నియమాలను పూర్తిగా ఉల్లంఘించి ఐక్యరాజ్య సమితిలో భారత్కు శాశ్వత సభ్యత్వ ప్రవేశం ఖాయం చేయబడింది. అంతేకాదు ఫ్రెండ్స్, పీఎం నరేంద్ర మోడీ పాలస్తీనా అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్తో కూడా సమావేశమయ్యారు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య చర్చలకు మేము పూర్తిగా కట్టుబడి ఉంటామని, ఈ చర్చలు పరిమితం చేయాలని, ఈ రెండు దేశాల మధ్య శాంతి స్థాపితం కావాలని, ఇజ్రాయెల్ తప్పకుండా దీనికి సహకరిస్తుందని మేము కూడా ఆశిస్తున్నామని భారత్ చెప్పింది. ఇందులో మా మద్దతు కూడా పూర్తిగా ఉంటుందని చెప్పింది. అదే సమయంలో ఇజ్రాయెల్ కూడా భారత్ చెప్పిన అన్ని నిర్ణయాలకు మేము తప్పకుండా గౌరవిస్తామని వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇక ఈ వార్త వచ్చిన వెంటనే భారత ప్రధాని శక్తిని నరేంద్ర మోడీ పదాలలో ఏ విధంగా ప్రతిధ్వనించారో ప్రపంచానికి రుజువు చేసింది. ఆయన చెప్పిన ఒక్క మాట ఎవరినైనా పూర్తిగా ఎలా మార్చగలదో అందరికీ రుజువైంది. నేడు ఐక్యరాజ్యసమితిలో అదే నిరూపితమైంది కూడా. ప్రపంచ గురువు కుర్చీలో మరోసారి కూర్చున్న భారత ప్రధాని మోదీ ఈ కుర్చీ యొక్క నిజమైన అర్థం ఏమిటో యావత్ ప్రపంచానికి వివరించారు. అదే సమయంలో యునైటెడ్ నేషన్స్ యొక్క బాధ్యత ఏమిటి, అలాగే యుఎన్ఎస్సి యొక్క రెస్పాన్సిబిలిటీ ఏమిటో కూడా వివరించారు. ఆయన ఏమని చెప్పారు అంటే, రెండు దేశాలు కనుక గొడవ పడుతూ ఆ దేశాల మధ్య మరింత చిచ్చు రాజేసే విధంగా నెయ్యి అనేది వేయకూడదని, ఆ రెండు దేశాలను నచ్చజెప్పి శాంతింప చేయాలని చెప్పారు. మనం చెప్పే మాటలతో ఆ రెండు దేశాల యొక్క గొడవలు కూడా త్వరగా ఆపి వారి మధ్య శాంతి మొదలయ్యే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పారు. కానీ మోదీ చెప్పిన ఈ మాటలనేవి చైనా కానీ ఇరాన్, టర్కీ వంటి దేశాలు ఏమాత్రం పాటించవని తెలిసిందే కదా. ఆ దేశాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి గొడవలను ఆపాలని ఎప్పుడూ కూడా ప్రయత్నించవు. వారి స్వలాభానికి ఎటువంటి చిచ్చునైనా సరే రాజేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ దేశాలు ఎప్పుడూ కూడా ఏ దేశం కూడా శాంతితో ఆనందంగా ఉండాలని కోరుకోవు. ముఖ్యంగా ఈ దేశాలు ఎప్పుడు కూడా ఒక దేశం మరొక దేశంతో గొడవలు పడే విధంగా రెచ్చగొడుతూ ఉంటాయి. ఈ విధంగా చేయటం వలన వారి దేశానికి కలిగే లాభాలని చూస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ దేశాల యొక్క బిజినెస్ ప్లాన్స్ కూడా ఈ విధంగానే ఉంటాయి. అయితే ఈ సమయంలో మన భారత ప్రధాని మోదీ మరొక ముఖ్యమైన వార్తను కూడా చెప్పారు. అదేమిటి అంటే, ఇప్పుడు ప్రపంచంలోని ఎన్నో ముఖ్యమైన దేశాలతో ఆయన కొన్ని సమ్మిట్స్లో పాల్గొనబోతున్నాను అని. అంటే భవిష్యత్తులో మన ప్రధాని మరికొన్ని ముఖ్యమైన విషయాల్లో కూడా నిర్ణయాలు తీసుకొని వాటిని కూడా ప్రకటించబోతున్నారని తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రపంచ దేశాల దృష్టి కూడా మరోసారి మన భారత ప్రధాని మోదీ మీద నిలిచాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమెరికా యొక్క భూమి మీద ఆయన కాలును మోపారు, ఆయన అక్కడ ఒక గొప్ప పనిని కూడా చేశారు. అదేమిటి అంటే సర్వైకల్ క్యాన్సర్ కి సంబంధించిన ఒక ముఖ్యమైన మీటింగ్ లో కూడా పాల్గొన్నారు. సర్వికల్ క్యాన్సర్ యొక్క అవగాహనను ప్రజలలో పెంపొందించేలాగా ప్రసంగించారు. ఆ తర్వాత బైడెన్ కూడా పిఎం మోడీని గుండెలకు హత్తుకొని ఆయన మనస్ఫూర్తిగా అభినందించారు. ఆ సమయంలో మోడీతో మాట్లాడుతూ బైడెన్ యొక్క కళ్ళల్లో ఆనంద బాష్పాలను కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే స్వయంగా బైడెన్ యొక్క కుమారుడు కూడా సర్వైకల్ క్యాన్సర్ యొక్క బాధితుడు.
కాబట్టి అటువంటి ఒక అవగాహన పూరితమైన సర్వికల్ క్యాన్సర్ గురించి మోడీ కూడా ప్రసంగించడంతో బైడెన్ కూడా తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయారు. అలాగే మోడీకి మరొకసారి కృతజ్ఞతలు తెలియచేశారు. అలాగే సర్వికల్ క్యాన్సర్ గురించి మోడీ ప్రజల్లో అవగాహన కల్పించినందుకు ఆయన మరోసారి మోదీ.